కార్తీక పురాణం ఇరవై ఆరువ అధ్యాయము దూర్వాసుడు శ్రీహరిని శరణువేడుట శ్రీహరి హితబోధ ఈ విధముగా అత్రిమాముని అగస్త్యునితో దూర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిసి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేశను ఆ విధముగా ముక్కోపి దూర్వాసుడు భూలోకము భువర్లోకము పాతాళలోకము సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్లి వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిర్దాంకిత రక్షింపు నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడను గాను ముక్కోపినై మహాపరాధము చేసితిని నీవు బ్రాహ్మణ ప్రియుడవు బ్రాహ్మణుడైన భృగుమహర్షి యురముపై తనూ సహించితివి ఆ కాలిగురుతు నేటికినీ నీవక్షస్థలముందున్నది ప్రశాంతమనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము శ్రీహరి నీచక్రాయుధము నన్ను జంపవచ్చుచున్న దని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరివిధముల ప్రార్థించెను ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదలి తనను చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి దూర్వాస నీ మాటలు యదార్ధములు నీవంటి తపోధనులు నాకత్యంత ప్రియులు నీవు బ్రాహ్మణ రూపమున బుట్టిన రుద్రలవు నిన్ను జూచిన వారు మూడు లోకములందు భయపడకుందరా నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎత్తి హింస కలిగించను ప్రతియుగమందున గో దేవ బ్రాహ్మణ సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్టశిక్షణ శిష్ఠరక్షణ గా వింతను నీవ కారణముగా అంబరీషుని శపించితివి నేను శత్రువుకేనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టెను ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే జూతును అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములు దూషించితివి నీ ఎడమ పాదముతో తన్నితివి అతని ఇంటికి నీవు అతిథినే వచ్చు నేను వేళకు రానేల ద్వాదశి షురియలు దాటకున్న భుజింపుమని అంబరీషునకు చెప్పవైతివి అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకే చూచి జలపానమును మాత్రమే చేసెను అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా జలపాన మొనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్నవమానించటకు చేయాలేదే నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపచేయ జూచెను ఎంత బ్రతిమాలనను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను నేనప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదనని పలికిన వాడిని నేనే అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను కాని తన దేహము తాను తెలుసుకోనే స్థితిలో లేడు నీ శాపమును అతడు వినలేదు అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు నిరపరాధి దయాశాలి ధర్మతత్పరుడు అటువంటి వానిని అకారణముగా దూషించితివి అతనిని నిష్కారణముగా శపించుతివి విచారించవలదు ఆ శాపమును లోకోపకారమునకే నేనే అనుభవింతును అదటిలన నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్యజన్మ నేనీ కల్పమును మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని జంపుటకు మత్స్యరూపమెత్తును కాలమునకు దేవదానవులు క్షీర సాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షిని వధింతును నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని జంపి ప్రహ్లాదుని రక్షింతును బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడనే జన్మించి భూభారమును తగ్గింతును లోకకంటకుడైన రావణుని జంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనే జన్మింతును పిదప యదువంశమున శ్రీకృష్ణునిగను కలియుగమున బుద్ధుడుగను కలియుగాంతమున విష్ణు చిత్తుడను ఇంట కల్కి యను పేరున జన్మించి అశ్వారుడున్ననే పరిభ్రమించుచు బ్రహ్మదోషులనందరను మట్టుబెట్టుదును నీవు అంబరీషునకు శాపరూపమున నిచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును ఇట్లు నా దశావతారములను సదా స్మరించువారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నోసన్ముదును ఇది ముమ్మాటికీ తథ్యము షడ్వింసోధ్యాయము ఇరవై ఆరో రోజు పారాయణము సమాప్తము